హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel it's my Rajadhani. మీరు కొత్తిమీర chutney చూసింటారు, పల్లీ chutney చూసింటారు, పుదీనా chutney ఇలాంటివి చూసింటారు కదా. ఈరోజు మనం వెరైటీగా capsicum chutney చేసుకుందాము. ఇది చాలా tasty గా ఉంటుంది. దట్టు capsicum లో సి విటమిన్ ఎక్కువ ఉంటుంది కదా, మనకి చాలా మంచిది హెల్త్.
ఈ capsicum chutney కి మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి క్యాప్సికము, టొమాటోలు, ఒక బిగ్ సైజ్ ఆనియన్ అండ్ పల్లీలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, మెంతులు, కొంచెం చింతపండు, గోలికాయ అంత చింతపండు, కరివేపాకు, ఒక మూడు వెల్లుల్లి రెబ్బలు అండ్ కొత్తిమీర. దీనివల్ల చాలా టేస్ట్ వస్తుంది chutney కి. ఇంకా మనం దీన్ని కట్ చేసుకొని వన్ బై వన్ వేసి చూద్దాం ఎలా చేయాలో చూడండి. కూరగాయలన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టి ఏదో ఒక ప్యాన్ అలా పెట్టేసి మీరు కొంచెం ఆయిల్ తీసుకోండి. మీరు ఆయిల్ తినే అంటే మీరు ఎంత తింటారో అంత ఆయిల్ వేసుకోండి. నేనైతే ఇంత ఆయిల్ వేసుకున్నాను, ఎందుకంటే నేను లాస్ట్లో దీనికి పోపు ఏం వేయను. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి, తర్వాత మెంతులు వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని వేసేయాలి. ఆనియన్ కొంచెం లైట్గా ఇలా వేగిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న capsicum వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు capsicum తీసుకున్నాను కదా, ఈ రెండు capsicum ని ఇలా వేసుకుంటున్నాను. దీన్ని కొంచెం కుక్ అయ్యే వరకు మనం వేగనివ్వాలి. ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ అంత పసుపు వేసుకుందాం, సాల్ట్ వేసుకుందాము. మీ టేస్ట్కి తగినంతగా మీరు ఎంత సాల్ట్ వేసుకుంటారో అంత వేసుకోండి. తర్వాత కొంచెం కలపాలి. కొంచెం కలిపి ఒక ఫైవ్ మినిట్స్ అలా సిమ్లో వేగనివ్వాలి. సిమ్లో ఈ ఉల్లిపాయలు అండ్ ఈ capsicum వేగిన తర్వాత మనం తీసుకున్న ఒక నాలుగు టొమాటోలని కట్ చేసి ఇలా వేసుకోవాలన్నమాట. ఇలా వేసి ఒకసారి అంతా కలుపుదాము. ఇలా కలిపేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ సిమ్లో పెడదాము. టొమాటోలు వేసిన తర్వాత మనం తీసుకున్న, ఇక్కడ నేను ఒక తొమ్మిది ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఈ తొమ్మిది ఎండుమిరపకాయలని ఇందులోకి వేసేస్తున్నాను. ఈ chutney ని పచ్చిమిరపకాయలతో కూడా చేసుకోవచ్చు, అది వేరే టేస్ట్ ఉంటుంది. ఎండుమిరపకాయలతో వేరే టేస్ట్ ఉంటుంది. నేను రెగ్యులర్గా అయితే పచ్చిమిరపకాయలతో చేస్తాను, బట్ లాస్ట్ టైం ఒకసారి ఎండుమిరపకాయలతో చేస్తే చాలా టేస్ట్ వచ్చింది. తర్వాత ఇప్పుడు కరివేపాకుని వేసుకుందాము. ఒక గుప్పెడు కరివేపాకు వేసుకుందాము.
తర్వాత ఈ మూడు వల్ ఒలిచి పెట్టుకున్న ఈ గార్లిక్ క్లోవ్స్ని వేసుకుందాము. కొంచెం చింతపండు వేసుకుందాము. ఇప్పుడు అన్నీ వేసాం కదా, దీనికి కావాల్సినవన్నీ వేసాము. తర్వాత కొంచెం కొత్తిమీరని ఇప్పుడు వేసుకుందాము. నేను chutney కి కొత్తిమీర కాడల్ని ప్రిఫర్ చేస్తాను. ఈ కొత్తిమీర కాడలు వేస్ట్ కాకుండా ఇవి chutney కి వాడతాను. సో ఈ కాడల్ని వేసుకున్నాను. ఇవంతా కొంచెం కుక్ చేద్దాం. మొత్తం ఒకసారి కలుపుకొని కుక్ చేద్దాం. ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా సిమ్లో ఉడికిన తర్వాత ఇలా ఉంటుంది. ఇప్పుడు మనము పల్లీలు తీసుకున్నాం కదా, ఈ పల్లీలని ఇందులోకి వేద్దాము. సో ఈ పల్లీలు ఇలా ఎందుకు వేస్తున్నానంటే డైరెక్ట్ మనం ఇలా వేసుకోవచ్చు, బట్ దాని టేస్ట్ కన్నా ఇలా వేసుకొని అంటే ఇందులో ఇది కలిసింది అనుకోండి, ఈ పల్లీలు కొంచెం మెత్తబడతాయి. దట్టు మనం గ్రైండ్ చేసినప్పుడు ఇవి మన పంటి కింద కొంచెం పడు పడుతుంటాయి అన్నమాట కోర్స్గా గ్రైండ్ చేసుకున్నప్పుడు. ఒకవేళ మనం ఫస్టే పల్లీలని మిక్సీలో వేసి పేస్ట్ చేసుకున్నాం అనుకోండి, పొడి పొడి అయిపోతుంది. అప్పుడు మనకి పల్లీల ఫ్లేవర్ మంచిగా అనిపించదు. సో మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఈ పల్లీలన్నీ వేసుకొని ఒకసారి మొత్తం కదుపుకున్న తర్వాత ఇంకా స్టవ్ని బంద్ చేయండి, ఎందుకంటే మన వెజిటేబుల్స్ అన్నీ కుక్ అయిపోయినాయి. స్టవ్ని బంద్ చేసి ఈ కొత్తిమీర తీసుకున్నాం కదా, ఫస్ట్ మనం కాడలు వేసాము, కుక్ కావాలి కాడలు. ఈ కొత్తిమీర ఆకులు కుక్ ఏం కానవసరం లేదు. నేను ఇది ఫ్రోజన్ కొత్తిమీర తీసుకున్నాను, అందుకే ఇలా ఉంది. నేను ఫ్రోజన్ చేసుకున్నాను. సో ఇలా వేసుకొని ఇది చల్లగైన తర్వాత మిక్సీకి వేసుకోవాలి.
ఈ వీడియోకి వాయిస్ ఓవర్ సపరేట్గా ఇవ్వకుండా chutney ప్రిపేర్ చేసేటప్పుడే నేను మాట్లాడాను. సో కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది, అంటే కర్రీ ఈ chutney ఈ ప్రాసెస్ అదంతా స్టవ్ మీద ఉడికేటప్పుడు కొంచెం సౌండ్ వస్తుంటుంది. సో దాన్ని కొంచెం అవాయిడ్ చేసి ఈ వీడియోని మొత్తం ఫుల్గా చూసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you one and all.